అలాంటి నిందలు కూడా నా మీద వేశారు. అవన్నీ అవన్నీ కూడా వాస్తవం కాదండి. మీరు ఒకసారి పిల్లల్ని, అక్కడ ఉన్న పేరెంట్స్ని ఒకసారి ఎంక్వైరీ చేస్తే అవన్నీ కూడా మీకు తెలుస్తాయి. పేరెంట్స్ రాసిచ్చిన లెటర్ అండి. ఏ పేరెంట్స్ మీటింగ్కి కానీ దేనికి కూడా నేను ఎల- ఎటువంటి అమౌంట్స్ కానీ ఏది కూడా కలెక్ట్ చేయలేదు. దానికి పేరెంట్స్ వాళ్ళు విట్నెస్గా ఇచ్చిన లెటర్స్, వాళ్ళు సైన్స్ పెట్టారు. దీని ఒరిజినల్ లెటర్స్ నేను ఆర్జేడి మేడంకి ఇచ్చాను. ఇది జిరాక్స్ కాపీస్ ఇవి. ఆడియో ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు వినిపిస్తాను. ఇది ఎవరైతే ఒక వ్యక్తి ఎస్ఎంసి చైర్మన్గా స్కూల్లో ఎమ్మెల్యే గారు అతన్ని పెట్టారో ఆ వ్యక్తి స్కూల్కి నిత్యం స్కూల్కి వస్తూ పిల్లల్ని వేధించడం, నన్ను వేధించడం, అది చాలా దారుణంగా చేయడం బట్టి ఆ అతని పైన నేను కంప్లైంట్ కూడా ఆ, స్థానిక పోలీస్ స్టేషన్ పొందూరులో ఇవ్వడం జరిగింది ఆ, జూలై ట్వెల్త్న. సో పిల్లలు కూడా అతని పైన కంప్లైంట్ ఇచ్చారు. అతను ప్రతిరోజు స్కూల్కి వచ్చి క్లాసెస్కి వెళ్ళి.